అందుకే ఈరోజు యువత తెలుసుకోవాలి, ఈ రోజున్న కొత్త జనరేషన్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఆనాడు మహాత్మా గాంధీ, నెహ్రూ వంటి స్వాతంత్ర యోధులు ఈరోజు కొంతమంది నాయకులు వాళ్ళని విలన్గా చూపిస్తున్నారు. ఇది కూడా గమనించాలి దేశ ప్రజలు, ఈ యువత కూడా. క్విట్ ఇండియా మూవ్మెంట్ ఆ రోజు వ్యతిరేకించిన వారు వారసులు ఈనాడు అధికారంలో ఉండి చలామణి అవుతున్నారు. ఇది ఒక పెద్ద దురదృష్టం. నిజంగా ఆ రోజు మహాత్మా గాంధీ గారు ఏ రకంగా అయితే క్విట్ ఇండియా ఉద్యమానికి సారథ్యం వారు చేయడం జరిగిందో, మన రాహుల్ గాంధీ గారు కూడా జోడో యాత్ర అదే కోణంలో చేయడం జరిగింది దేశం మొత్తంలో. ఇప్పుడున్న రాజకీయ పార్టీలు కులం పేరు మీద, మతం పేరు మీద మళ్ళీ ఆనాటి బ్రిటిష్ వాళ్ళు చేసిన ఏ రకంగా అయితే రాజకీయ పరిపాలన కులాల మధ్య, దేశ ప్రజల మధ్యలో, మతాల మధ్యలో చిచ్చు పెట్టిరో, మళ్ళీ ఈ రోజు పరిపాలిస్తున్న పాలకులు ఈ రోజు అదే మార్గాన్ని, బ్రిటిష్ మార్గాన్ని ఈ రోజు వాళ్ళు కూడా చేయడం జరుగుతుంది. మనం చూస్తున్నాం. మతాల పేరు మీద రాజకీయ అధికారం కోసం ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఆనాటి నుంచి మొదలుకుంటే, మహాత్మా గాంధీ నుంచి మొదలుకుంటే, ఆనాడు నెహ్రూ గారు కానివ్వండి, లేదా మరి ఇందిరాగాంధీ గారు కానివ్వండి, లేదనుకుంటే రాజీవ్ గాంధీ గారు, ఈరోజు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మల్లికార్జున్ ఖార్గే గారు, ఏ రోజు కూడా దేశ ప్రజలు బాగుండాలి, ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలి, మరి కులాలు మతాలు అందరూ అన్నదమ్ములుగా ఉండాలి, ప్రాంతాలు ఒక ప్రాంతం ప్రాంత ప్రజలు అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి, ఒక భావనతో, ఒక ఆలోచనతో ఆ మహాత్మా గాంధీ గారి యొక్క ఆలోచనలను అమలు చేసే పద్ధతిలోనే మరి రాహుల్ గాంధీ గారు ఈ జోడో యాత్ర దాదాపు 4000 కిలోమీటర్లు భారత్ జోడో యాత్ర, తర్వాత 4000 కిలోమీటర్లు భారత్ న్యాయయాత్ర చేయడం జరిగింది. ప్రజల మధ్యలోకి వెళ్ళిర్రు. ఆ రోజు మహాత్మా గాంధీ గారు కళ్ళ కళ్ళలను మళ్ళీ ఈ రోజున్న రాజకీయ పార్టీ మరి ఇవాళైతే ఏ రకంగా అయితే వాళ్ళ అధికారం కోసము ఈ రోజు మరి మనలో మనకు గొడవలు పెట్టి వాళ్ళ అధికారం కోసం ఏ రకంగా చెక్కాలని చూస్తారో దాన్ని రాహుల్ గాంధీ గారు మహాత్మా గాంధీ మార్గంలో హింసకు అవకాశం ఇవ్వకుండా అహింసా మార్గంలో ఈ రోజు రాహుల్ గాంధీ గారు మహాత్మా గాంధీ గారి యొక్క సిద్ధాంతాలను ఇప్పుడున్న యువతకు మరి ఇప్పుడున్న ప్రజలకు అందరికీ తెలిసే విధంగా వారి యొక్క జోడో యాత్ర కొనసాగుతూ చేయడం జరిగింది.
ఒక విషయాన్ని గమనించాలి. ఆ 1942 కానివ్వండి, 47లో స్వతంత్ర టైంలో, క్విట్ ఇండియా టైంలో కానివ్వండి, ఈరోజు పరిపాలిస్తున్న ఎవరైతే బీజేపీ ప్రధానమంత్రి మోడీ కానీ అమిత్ షా కానీ వాళ్ళ నాయకులు ఎవరు కూడా ఆ క్విట్ ఇండియా ఉద్యమంలో వాళ్ళు ఎవరు కూడా నేను అనుకుంటా అప్పటికి వాళ్ళు పుట్టలే. ఈరోజు మాటలు మాట్లాడతారు, మహాత్మా గాంధీ గురించి మాట్లాడతారు, కుట్ర చేస్తున్నారు, రాహుల్ గాంధీ గారి మీద కుట్ర చేస్తున్నారు. దేశ స్వాతంత్రం కోసం, దేశ ప్రజల కోసం త్యాగాలు చేసిన కుటుంబాన్ని దెబ్బతీయడానికి రాజకీయంగా కుట్రలు చేస్తున్నారు. రాహుల్ గాంధీ గారిని వాళ్ళ ఆస్తులు దారాదత్తం చేసిన చరిత్ర వాళ్ళ కుటుంబం. మరి అలాంటి రాహుల్ గాంధీ చేయడం జరుగుతుంది. అప్పుడు ఎవరు వీళ్ళు ఎవరు లేరు కదా. ఇప్పుడు ఈ రోజు అధికారం కోసము వాళ్ళకు ఒకటే ప్రధానమంత్రి నాకు నేను చెప్పేది, నేను విన్న ఒక మాట చెప్పదలుచుకున్నా. మోడీ గారు బీజేపీ ఎంత దిగజారుడు పరిస్థితి వచ్చిందంటే, ఒకానొక సందర్భంలో వాళ్ళు ఎక్కడ కూడా మీడియాలో లీక్ కాకుండా మహాత్మా గాంధీ గారి యొక్క చిత్రము, వారి యొక్క ముఖాన్ని మనము నోటు మీద, మన రూపాయి మీద లేకుండా చెయ్యాలని ఒక కుట్ర కూడా చేసిన చరిత్ర వాళ్ళ. ఇలాంటి కుట్రలు కుతంత్రాలతో దేశంలో బీజేపీ పార్టీ ప్రభుత్వం పాలిస్తున్నది. వాళ్ళ కుట్రలు కుతంత్రాలు, వాళ్ళ మత రాజకీయాలు, కుల ఆ వ్యవస్థ రాజకీయ పార్టీని అంతమొందించడమే, ప్రజలను మేలు చేయడము, ప్రజలు క్షేమంగా ఉంచే విధంగానే పోరాటం చేయడమే కాంగ్రెస్ పార్టీ మరి రాహుల్ గాంధీ గారి యొక్క వారి యొక్క ప్రయత్నం. ఇది దేశ ప్రజలు గమనించాలి, తెలంగాణ ప్రజలు గమనించాలి. అధికారం కోసం ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఏ పని చేయదు. ఆ కుటుంబం రాహుల్ గాంధీ గారి కుటుంబం కాదది, వాళ్ళ త్యాగాల కుటుంబం. ఆనాటి క్విట్ ఇండియా కాలం నుంచి తీసుకుంటే మహాత్మా గాంధీతో పాటు నెహ్రూ గారితో పాటు వీరి కుటుంబం అంతా కూడా త్యాగాల కుటుంబం అంతా కూడా ప్రాణ త్యాగాలు చేసిన కుటుంబం ఇది కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఆ కుటుంబం అంతా కూడా. ఇప్పుడు కూడా ఆ కుటుంబాన్ని రాజకీయంగా దేశ రాజకీయాల ఉనికి లేకుండా చేయాలని ఒక ప్రయత్నం చేసినప్పటికీ మొన్ననే దేశ ప్రజలు బుద్ధి చెప్పారు. అందుకే ప్రధాన ప్రతిపక్ష పార్టీగా రాహుల్ గాంధీ గారిని మళ్ళీ పార్లమెంట్లో కూర్చోబెట్టారు. ఈ మొన్న ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు అక్కడ కూర్చున్నారు అంటే రానున్న కాలంలో వచ్చే ఎన్నికల్లో ఈ దేశ ప్రధానిగా ప్రజలు రాహుల్ గాంధీ గారు చూడాలని వారిని ప్రతిపక్ష నాయకుడిగా కూర్చోబెట్టడం జరిగింది. ఇది గమనించాల్సిన విషయం. కాబట్టి మరి ఈ సందర్భంలో ఆనాటి మహాత్మా గాంధీ గారి యొక్క త్యాగాలు, వారి నిర్ణయాలు, వారి ఆలోచనలు, మరి వారితో పాటు నెహ్రూ గారితో పాటు సర్దార్ వల్లభాయ్ పటేల్ వారు కానివ్వండి, లేదా మౌలానా అబ్దుల్ ఆజాం గారు, అట్లాగే మరి ఇంకా అనేక మంది మహానుభావులు, మహానాయకులు. కాబట్టి ఎన్నో వీళ్ళందరూ అందరు త్యాగాలు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఆ రోజు కాంగ్రెసే. ఇప్పుడు వీళ్ళు సర్దార్ వల్లభాయ్ పటేల్ కూడా ఆ రోజు కాంగ్రెసే, సుభాష్ చంద్రబోస్ గారు కూడా ఆ రోజు కాంగ్రెసే, అంబేద్కర్ గారు కూడా కాంగ్రెసే, అందరు కాంగ్రెసే. వీళ్ళంతా కాంగ్రెస్ అంటే ప్రజలు, కాంగ్రెస్ పరిపాలన అంటే ప్రజల పరిపాలన. అదే చరిత్ర, 140 సంవత్సరాల చరిత్ర కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మనము మహాత్మా గాంధీ గారి అడుగు జాడల్లో మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సేవాదళ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా మనమందరం రాహుల్ గాంధీ గారి, మహాత్మా గాంధీ గారి వారి యొక్క అడుగు జాడల్లో మన రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, సోనియా గాంధీ గారి నాయకత్వంలో, ప్రియాంక గాంధీ గారి నాయకత్వంలో, ఖార్గే గారి నాయకత్వంలో మనము ప్రజల క్షేమం కోరే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా ముందడుగు వేసి దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలను వాళ్ళ మంచి, వాళ్ళ క్షేమాన్ని కోరే విధంగా మనం చేసే ప్రయత్నాలు ఇలాగే కొనసాగిస్తూ ముందుకు మనం అందరూ కూడా పనిచేయాలని ఇంకా మీ అందరూ కూడా ఇందులో భాగంగానే సేవాదల్ ఈ తెలంగాణతో పాటు దేశంలో నాయకులు, కార్యకర్తలు దాదాపు 100 సంవత్సరాలు వారు కూడా ఇందులో మరి పనిచేయడం జరిగింది. వారు ఎప్పుడు కూడా దేశంలో కానీ కాంగ్రెస్ కానీ ఎప్పుడు కూడా సేవాదళ వాళ్ళు నిస్వార్థంగా, వాళ్ళు ఒక సేవాదళ కార్యకర్తలు, నాయకులు నిస్వార్థంగా ఎప్పుడు కూడా వారు గాంధీ భవన్ అంటే ప్రజలకు అందుబాటులో ఉంటూ, గాంధీ భవన్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందుబాటులో ఉంటూ వాళ్ళు సేవ చేస్తున్నారు. కాబట్టి వారు కూడా మరి ఆ యొక్క వ్యవస్థ వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ కూడా మనమందరం కూడా మహాత్మా గాంధీ గారి యొక్క అడుగుజాడలు నడుస్తూ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ముందుకెళ్తూ ప్రజల యోగక్షేమాలు వాళ్ళ మధ్యలో ఉంటూ మంచి ముందుకెళ్లాలనేది సూచన చేస్తూ అందరు కూడా సెలవు తీసుకుంటున్నారు.
జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే. ఆజాద్ హింద్ కౌమీ నారా
జిందాబాద్. వందే మాతరం.
ఈరోజు మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినట్టు పెద్దలు జగ్గారెడ్డి గారు, పుష్పకుమార్ గారు, నిరంజన్ గారు.